హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏం వండుకుంటున్నామో అది చూడకముందు ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. అయితే ఓన్లీ నాలుగే నాలుగు క్యాప్సికమ్ తీసుకొని ఇలా ఒక్కటి దాంట్లో 8 పీసులు చేసుకోవాలన్నమాట. ఇలా పీసులు చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒకటే ఒక టమాటో తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఒక గ్రేవీ యూజ్ అవుతుందన్నమాట, గ్రేవీ వస్తుందన్నమాట మనకి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఫుల్ వీడియో చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇప్పుడు సన్నగా మూడు ఆనియన్స్ తీసుకున్నా అనమాట. సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే ప్యూరీ కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, ఇంకా గ్రేవీ చాలా గ్రేవీ కూడా ఉంటుందన్నమాట. ఇలా 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా మధ్యలో ఘాటు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో 2 స్పూన్లు పల్లీలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు గసగసాలు హాఫ్ స్పూన్ తీసుకున్నా అనమాట, ఇలా వేపుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఒక స్పూను వేసుకున్నాను. ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక మట్టి కుండలో ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట క్యాప్సికము. అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే టమాటో, కారం, ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి 2 తీసుకున్నాం కదా, ఇలా మధ్యలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మగ్గింది కొంచెం అంతా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి, చిన్న సైజు గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు మూత తెరిచి చూద్దాము. పచ్చిమిర్చి కూడా బాగా మగ్గినాయి కదా, ఇవి పక్కనకి తీసి పెట్టుకుందాము. ఇది ఇంట్లో ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మనము పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అనేది దీంట్లో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషం, ఒక 10 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత అది స్కిప్ అయిందనమాట. అయితే ఇప్పుడు మనము క్యాప్సికము దీంట్లో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత చూడండి, లాస్ట్కి ఆయిల్ పైన తేలింది. చాలా మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే ఎంతో రుచికరమైన మసాలా కర్రీ అన్నమాట. ఇలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీకు నచ్చినట్లయితే మీరు చేసిన తర్వాత కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో నాకు మీరు తెలిపితే. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో మనస్ఫూర్తిగా మీరు ఫుల్ వీడియో చూస్తున్నారని నేను నమ్ముతున్నాను. Thank you so much. Thank you for watching. Bye bye.